హాయ్ ఎవరివన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన ఇంటిని మన S S Telugu infra YouTube channel ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను. అసలు ఇల్లు ఎంత బాగుందంటే మీరు చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుంది. మూడున్నర సెంట్లలో కట్టినప్పటికీ నాలుగు సెంట్ల ఇల్లు కూడా ఏ విధంగా కట్టరేమో అని అనిపిస్తుంది. చాలా అందంగా, మంచి క్వాలిటీగా, చాలా విశాలంగా అయితే బిల్డ్ చేశారు. ఈ హౌస్ మనకి మెయిన్ రోడ్ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. అదేవిధంగా బస్ స్టాండ్ కూడా చూసినట్లయితే రెండు కిలోమీటర్ల లోపు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్కి రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసినట్లయితే మనం ఎక్కడే ఐడెంటిఫై చేయొచ్చు ఇల్లు ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో మనం ఇంకా లోపలికైతే వెళ్దాము. ముందుగా మనం కారు వెళ్ళేటువంటి ర్యాంప్ మీదుగా మెయిన్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. మెయిన్ గేట్ కూడా చాలా పెద్ద సైజులోనే భారీగానే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ హౌస్ వచ్చేసరికి ముప్పై అడుగుల వెడల్పు అయితే ఉంటుంది. సో గేట్ కూడా చాలా భారీగానే ఇచ్చారు. యాభై అడుగుల పొడవు అయితే ఉంటుందండి ఈ హౌస్. టోటల్గా మూడున్నర సెంట్లలో కట్టారు. పదిహేను వందల కార్పెట్ వాల్యూ వస్తుంది. నూట అరవై ఆరు గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే మూడు పాయింట్ నాలుగు ఏడు సెంట్లు అయితే ఉంది. ఈ ఇల్లు కాలేజీలకి, స్కూళ్ళకి దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ వాటర్ విషయానికి వచ్చినట్లయితే సబ్మర్జిబుల్ బోర్ ఉంది. ఇక్కడ వాలంతటి కొన్ని టైల్స్ ఇచ్చారు. రెండు వాటర్ ట్యాప్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. ఉత్తరం వైపుగా మూడు అడుగుల వరసంద అయితే ఇచ్చారు. ఈ వరసంద అంతా కూడా మార్బుల్ వేశారు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్ లో కూడా మార్బుల్ వేశారు. పై ఫ్లోర్కి వెళ్లేందుకు కానీ stair case with railing support కూడా ఇచ్చారు. ప్రక్కగా చూసినట్లయితే స్టోరేజింగ్ కబోర్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. సిమెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. ఒక షింక్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ గ్రాసరీస్కి, హాస్పిటల్స్ కూడా అందుబాటులో ఉంటుంది. ఫార్మసీకి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే main entrance east facing door అయితే టేక్ వుడ్ వర్క్తో చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి. ఈ ఫాల్ సీలింగ్ ప్లేస్ అనేది కార్ పార్కింగ్ ఉండేటువంటి ప్లేస్ అండి. ఇక్కడ ఫాల్ సీలింగ్లో కూడా అద్భుతమైనటువంటి ఎల్ఈడి లైటింగ్స్, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారు. కనిపించేటువంటిది ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో డిజైన్ చేయబడినటువంటి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్ అనమాట ఇది. ఇంకా లోపలికి వెళ్ళి ఇంటీరియర్ డిజైనింగ్ ఏ విధంగా చేశారో కూడా చూద్దాము. Main door teak wood door open చేసుకొని విశాలమైనటువంటి హాల్లోకి అయితే వచ్చాము ఇప్పుడు మనము. చూడండి ఎదురుగా ఎంత అందంగా డిజైన్ చేశారు టీవీ యూనిట్ కబోర్డు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు ఈ ఫాల్ సీలింగ్ అనేది. చూసారా ఫ్రెండ్స్, ఎవరు కొనుక్కుంటారు కానీ ఈ హౌస్ అనేది వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్ అండి. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ హౌస్ అనేది మరలా మనకి రాకపోవచ్చేమో, అంత బాగా డిజైన్ చేశారు ఈ హౌస్ని. ఈ హాల్ యొక్క సైజు కూడా చూసినట్లయితే పదహారున్నర అడుగుల పొడవు, పదకొండున్నర అడుగుల వెడల్పు అయితే వస్తుందండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ చూసారు ఎంత బాగుందో. మొత్తం కూడాను ప్లైవుడ్ సన్ గ్లాస్ వర్క్తో డిజైన్ చేశారు. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్. చూసారు హాల్ ఎంత స్పేషియస్గా ఉందో. మనం main door east facing door నుంచి అయితే వచ్చాము. ఇది కిచెన్ డైనింగ్ ప్లేస్కి వెళ్ళేటువంటి ఆర్చి అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ప్లైవుడ్ సన్ గ్లాస్ కాంబినేషన్ అండి. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేశారు.
ఈ బాటంలో కూడా మనకి స్టోరేజింగ్ కబోర్డ్స్ అయితే వచ్చాయి. డెకరేటివ్ కబోర్డ్స్ కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీటిలో వాడినటువంటి ఎల్ఈడి లైట్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ హౌస్ కొనుక్కోమని చెప్పడం అనేది నా బెస్ట్ అంటే బెస్ట్ సజెషన్ అండి. నేను ఇప్పటివరకు చూసిన వాటిల్లో ఇది కూడా one of the best house అండి. అంత బాగా డిజైన్ చేశారు. మెటీరియల్ కూడా చాలా మంచిగా వాడారండి. మన సబ్స్క్రైబర్స్ కొనుక్కున్నట్లయితే నాకు ఇంకా సంతోషం అండి. చాలా మంచి హౌస్ ఇప్పించానని చెప్పి చాలా సంతోషపడతాను. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఈ డైనింగ్ ప్లేస్ లో టాప్ లో ఫాల్ సీలింగ్ చూసారా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ డైనింగ్ ప్లేస్ పన్నెండు అడుగుల వెడల్పు, పదకొండున్నర అడుగుల పొడవు అయితే వచ్చింది. ఎదురుగా వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ ఇచ్చారు. కనిపించేటువంటిది ఓపెన్ టైప్ కిచెన్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, చాలా పెద్ద సైజులోనే వచ్చింది. కిచెన్ పన్నెండు అడుగుల వెడల్పు, పదకొండు అడుగుల పొడవు అయితే వచ్చింది. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో వీటిలో వాడినటువంటి బెస్ట్ క్వాలిటీ మెటీరియల్. కొంచెం హైట్లోనే గ్లాస్ ఫ్రేముడు, ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. వాల్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్. ఇది పూజ రూమ్ అండి. ఈ పూజ రూమ్ లో టూ సెక్షన్స్ అయితే ఉంటాయి. పూజ సామాగ్రి ర్యాక్ కూడా ఇచ్చారు చూడండి. మనకి కావాల్సినటువంటి ప్రతి నీడు ఈ హౌస్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కిచెన్లో ఇచ్చినటువంటి స్టోరేజ్ బాస్కెట్స్ కూడా చూద్దాము. జే ప్రొఫైల్ మ్యాగ్నెటిక్ డోర్స్లో టోటల్గా త్రీ బాస్కెట్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ. ఇవన్నీ కూడా పెద్ద సైజులోనే ఇచ్చారు కదా. సో మనం ఇప్పటివరకు hall, kitchen, dining place, car parking అయితే చూసాము. ఇక్కడ చూసినట్లయితే ఈ డైనింగ్ ప్లేస్లో కూడాను వాల్ యూనిట్స్, అదేవిధంగా ఒక షింక్ కూడా ఇచ్చారు. వాటర్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు ఇంకా. తర్వాత మనము రెండు బెడ్రూమ్స్ కూడా చూద్దాము. ఇక్కడ కనిపించేటువంటిది చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసారా, రెండు బెడ్రూమ్స్ యొక్క డోర్లు కూడాను ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. రెండు సేమ్ గానే ఉన్నాయి. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వచ్చాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పన్నెండు పద్నాలుగు సైజులు ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు. ఎదురుగా ప్లైవుడ్, సన్ గ్లాస్ వర్క్తో వుడ్ వర్క్, బెస్ట్ కలర్ ఆప్షన్స్తో పెయింటింగ్, యూపీవీసీ విండోస్. టాప్లో చూసినట్లయితే beautiful fall ceiling designings, multi colour L E D lightings, different different lightings కూడా ఇచ్చారు. పెయింటింగ్ కలర్ ఆప్షన్ అనేది వేరే లెవెల్ అండి. చాలా పీస్ఫుల్గా అయితే ఉన్నాయి. మంచి లగ్జరియస్ లుక్ అయితే వచ్చింది. ప్లైవుడ్ కంపెనీ యొక్క బెస్ట్ క్వాలిటీ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎక్స్టీరియర్ గ్రేడ్ ప్రీలం అనేటువంటిది. ఇంటర్నల్కి ఇచ్చినటువంటి సిమెంట్ కబోర్డ్స్ కూడా చూపిస్తాను. సిమెంట్ కబోర్డ్స్తో స్టోరేజింగ్ అనేది చాలా ఎక్కువగానే ఇచ్చారు. ఒక్కో కబోర్డు ఒక్కో విధంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు బీరువా కబోర్డ్ అయితే చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ కనుక నైరుతి మూలలోనే బీరువా కబోర్డ్ అయితే ఇవ్వాలి. అంటే సౌత్ వెస్ట్ కార్నర్ అయితే వస్తుంది నైరుతి మూల అనేది. ఇది బీరువా కబోర్డ్ అండి. ఇంకా విండోస్ విషయానికి వచ్చినట్లయితే ఈ హౌస్లో విండోస్ అన్నీ కూడాను యూపీవీసీ విండోసే ఇచ్చారు. గ్రిల్లు, మెష్, గ్లాసు మూడు ఫినిషింగ్స్తో ఈ యూపీవీసీ విండోస్ అయితే డిజైన్ చేశారు. మంచి క్లాస్ లుక్ అయితే వస్తుంది వీటి వలన. ఇక్కడ కనిపించేటువంటిది అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది వెస్ట్రన్ మోడల్ ఇచ్చారు. అప్ టు సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. వాటర్ ట్యాప్ కనెక్షన్లు ప్రతిదీ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ హౌస్ యొక్క లొకేషన్ అనేది కూడా మనకి పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉందండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, డెబ్బై రెండు లక్షలండి. ఈ హౌస్ని మనం ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో కూడా పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ బెడ్రూమ్ పద్నాలుగు అడుగుల వెడల్పు, పదకొండు పాయింట్ తొమ్మిది అంగుళాల పొడవు అయితే వస్తుందండి. పెయింటింగ్ కలర్ ఆప్షన్ చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. ఎదురుగా కనిపించేటువంటిది వుడ్ వర్క్. ఇక్కడ కూడా టాప్లో ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఈ హౌస్ ప్రతిదీ కూడా వర్క్ పరంగా చాలా బాగా చేశారు. ఇప్పటివరకు మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ గమనించే ఉంటారు హౌస్ ఏ విధంగా డిజైన్ చేయబడింది అనేది. క్వాలిటీ విషయము, కన్స్ట్రక్షన్ విషయము, మెటీరియల్ వాడినటువంటి విధానము, హౌస్ యొక్క స్పేషియస్ విధానము ప్రతిదీ కూడా చాలా మంచిగా ఇచ్చారు కదా. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చూడండి స్టోరేజింగ్ కబోర్డ్స్ ఏ విధంగా ఇచ్చారో. వాల్ టు వాల్ కంప్లీట్గా స్టోరేజింగ్ కబోర్డ్స్ చేశారు. ఇది కనిపించేటువంటిది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి వెస్ట్రన్ మోడల్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఈ హౌస్లో రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది, అది కూడా చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్, ఈ ఇప్పటివరకు ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా తెలియజేశానండి. మరింత సమాచారం కొరకు మీకు హౌస్ కావాలనుకుంటే కనుక వీడియోలో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇంకా మరిన్ని వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఫ్రెండ్స్, మీకు మరీ మరీ చెప్తున్నాను, హౌస్ అయితే మనకి మంచి అవకాశం అండి. ఎక్కడ కూడా తగ్గకుండా అయితే హౌస్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఎండింగ్లో కామన్ బాత్రూమ్ అయితే చూడొచ్చు. ఈ వీడియో మీద ఇంటి పైన మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని కూడా మీరు చివరిదాకా చూశారు కాబట్టి తప్పకుండా నచ్చే ఉంటుంది కనుక వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే వీడియో అవసరం అవుతుందో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరి యొక్క అందమైన ఇంటిని మన ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తాను. Thank you everyone. Thank you for watching this video.